Welcome to news watch.
Khammam కలెక్టరేట్లోని treasury కార్యాలయంలో ఏసీబీ రైడ్. నలభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికాడు సీనియర్ అకౌంటెంట్ కట్టా నగేష్ సుబ్లేట్. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తూ రిటైర్డ్ అయిన అటెండర్ భార్యకు రావాల్సిన పెన్షన్ ఏరియల్ కోసం దరఖాస్తు చేసుకుంటూ ఏరియల్స్ మంజూరు కోసం లంచం డిమాండ్ చేశారు. ఖమ్మం సబ్ ట్రెజరీ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అకౌంటెంట్ లంచం డిమాండ్ చేస్తున్న వాయిస్ రికార్డ్, వీడియో రికార్డులతో ఏసీబీని ఆశ్రయించారు బాధితులు. లంచం డిమాండ్ చేస్తూ వాయిస్ రికార్డ్స్, వీడియో రికార్డుల ఆధారాలతో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నందు మహిళలు, జగనన్న కాలనీవాసులు నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, మాకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం ఏలేశ్వరం నగర్ పంచాయతీ కమిషన్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్యను కలిసి వారి యొక్క బాధను వివరించుకున్నారు. అలమండ మాట్లాడుతూ అప్పులు చేసి అన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఇల్లు కట్టుకోవటం జరిగింది. మనం ఇచ్చింది సెంటు రూరల్ అయితే సెంటున్నర స్థలం ఒక అప్డేట్ వేసుకోవటం జరిగింది. జీ ప్లస్ వన్ కట్టుకోవటం జరిగింది. ఈ రోజు వితౌట్ పర్మిషన్ మీకు ఎందుకు నోటీస్ ఇవ్వకూడదని కాలనీ వారు చెప్పటంతో జగనన్న కాలనీ వాసులకు వారు ఏమి చేయలేరు కనుక దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు కాబట్టి అధికారులతో చర్చించి తీర్మానం చేసిన తర్వాత మీతో చెప్తామన్నారు.
జగన్ కాలనీ వాసులకు, జగన్ కాలనీ వాసులకు, జగన్ కాలనీ వాసులకు అక్రమ నిర్మాణాలు అధికారులు ఇచ్చిన నోటీసులను, అక్రమ నిర్మాణాలు అధికారుల తీరు, అక్రమ నిర్మాణాలు అధికార నోటీసులు ఇచ్చిన అధికారుల తీరు, అక్రమ నిర్మాణాలు అంటూ నోటీసులు ఇచ్చిన అధికారుల తీరు, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను జగన్ కాలనీ వాసులకు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈవేళ జగనన్న కాలనీ నుంచి వచ్చినటువంటి మహిళలు, అక్కడ నివసిస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడి నుంచి కొంత సమస్య తీసుకొని వచ్చారు వాళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే అప్పులు చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇల్లు కట్టుకోవడం జరిగింది.
మనం ఇచ్చింది సెంటు స్థలం, రూరల్లో అయితే సెంటున్నర స్థలాలు ఉన్నాయి. ఇక్కడ సెంటు స్థలం కాబట్టి సరిపోక వాళ్ళు జీ ప్లస్ వన్గా పైన ఒక అప్స్టైర్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, అదేవిధంగా పిల్లలు ఉన్నారు, కనీస సౌకర్యాలు సరిపోవట్లేదని చెప్పేసి ఎక్కువ శాతం కొంతమంది అక్కడ జీ ప్లస్ వన్ కట్టుకోవడం జరిగింది. అప్పుడు అధికారులు కానీ అందరూ కూడా వాళ్ళ సహకారం అందించారు. కానీ ఈరోజు వితౌట్ పర్మిషన్ మీరు కట్టారు కాబట్టి మీకు ఎందుకు నోటీస్ ఇవ్వకూడదని చెప్పేసి నగర పంచాయతీ నుంచి అధికారులు వెళ్ళారని చెప్పేసి మాకు తెలియకుండా మా అనుమతి లేకుండా ఎలా కట్టారని చెప్పి వాళ్ళు అడగడం, దాని మీద వాళ్ళందరూ కూడా చాలా బాధ కలిగి బాధాయుక్తతో వాళ్ళందరూ కూడా అధికార ఆఫీస్కి వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు ఇంతవరకు పూర్తి స్థాయిలో బిల్లులు రాలేదు, కనీస సౌకర్యాలు రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ విద్యుత్ సౌకర్యాలు కానీ ఏ విధంగా ఏ విధంగా లేవు. కానీ ఈవేళ మీరు వచ్చి మమ్మల్ని మీరు కట్టిన పైన ఉన్నటువంటి అప్స్టైర్ని మేము డిస్మెంటిల్ చేస్తాం, మీకు నోటీసులు ఇస్తామని చెప్పడం చాలా దురదృష్టం అని చెప్పేసి వాళ్ళంతా బాధపడుతూ వచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎక్కడా లేనటువంటి సమస్య మాకు గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీ నగర పంచాయతీ మారడం వల్ల మాకు ఈ సమస్య వచ్చింది. ఏది ఏమైనా ఆ అప్పుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మేము భరోసా ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు లక్షల యాభై వేలు ఇంటి నిర్మాణం నిమిత్తం అప్పు ఎప్పుడైతే ఇస్తున్నామో గృహ నిర్మాణాల తరపునే హౌసింగ్ డిపార్ట్మెంట్ చెప్పడం మినిమం మెజర్మెంట్ కాబట్టి మీరు జీ ప్లస్ వన్ వేసుకున్నా మాకు ఇబ్బంది ఉండదని చెప్పేసి చెప్తున్నారని తెలిసింది. జీ ప్లస్ వన్ గ్రౌండా అసలు ఏమీ లేదు కాబట్టి దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారు కాబట్టి వాళ్ళకి మన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సరిపోక అప్పుల పాలైపోయి వాళ్ళు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ అధికారులందరినీ మా కౌన్సిలర్తో కూడా చర్చించి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మేము తీర్మానం చేయాలని చెప్పి వాళ్ళతో చెప్పడం జరిగింది. తీర్మానం చేసి చెప్తామని చెప్పాం. అదేవిధంగా కౌన్సిల్స్ అందరం కూడా ఆలోచించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమానికి మాత్రం ముందెళ్దామని చెప్పి తెలియజేస్తాం.
కూచిపూడి గ్రామంలో గల పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం శ్రీ సింధిద్ర యోగి కూచిపూడి కళాపీఠం నందు ఈ నెల ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీలలో కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్ సొసైటీ ద్వారా కూచిపూడి పతాక స్వర్ణోత్సవాలు జరుగుతాయని కేంద్ర సంగీత నాటక అకాడమీ ఉస్తాద్ బిస్మిల్ ఖాన్ యువ పురస్కార గ్రహీత డాక్టర్ వేదాంతం వెంకటనాగ చలపతిరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండు వేల మంది నాట్య కళాకారులు పాల్గొంటారని తెలిపారు. రెండు వేల మంది ఒకేసారి నాట్యం ప్రదర్శన చేస్తారు. ఈ ఉత్సవాల్లో యాభై అడుగుల స్తూపంని ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాలకు చెందిన నృత్య కళాకారులు, దేశ విదేశాలకు చెందిన కళాకారులు పాల్గొంటారని తెలిపారు. ఇక భారతదేశంలో నాట్య రంగానికి పూర్వ వైభవం తీసుకురావడానికి కూచిపూడి హెరిటేజ్ ఆర్ట్ సొసైటీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని అన్నారు.
ఇప్పటికే ఈ సంస్థ ద్వారా ఎంతో మంది నాట్యం నేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా కళాకారులు పాల్గొన్నారని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో డాక్టర్ వేదాంతం వెంకట నాగ చలపతిరావు, డాక్టర్ చింతా రవి బాలకృష్ణ పాల్గొనున్నారు.
ఎంతో ఘనమైన కీర్తి కలిగినటువంటి కూచిపూడి నాట్యం దశ దిశలా ప్రపంచవ్యాప్తం చెందింది. అటువంటి నాట్యానికి పుట్టిల్లైనటువంటి కూచిపూడి గ్రామాన్ని, కూచిపూడి నాట్యాన్ని నేటి భావితరంలో ఉన్నటువంటి యువకులందరికీ ఆ గ్రామము, ఆ గ్రామం విశిష్టత, ఆ నాట్యం విశిష్టత పరిచయం చేయాలనే సంకల్పంతో, పెద్దలు చేసినటువంటి కృషిని భావితరానికి తెలపాలనే సంకల్పంతో కూచిపూడి హెరిటేజ్ సం సంస్థ ఇక్కడ కూచిపూడి గ్రామంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సిద్ధేంద్రియ కూచిపూడి కళాపీఠ ప్రాంగణంలో మూడు రోజుల పాటు ఎంతో దిగ్విజయంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ రెండు రోజుల్లో సెమినార్లు, ప్రదర్శనలు, ఇరవై తొమ్మిదవ తారీఖు మహాబృందనాట్యం, పతాకావిష్కరణ, పతాక నృత్యము ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఈ కూచిపూడి హెరిటేజ్ సంస్థ వాళ్ళు హెరిటేజ్ని కాపాడుతూ వా తెలుగు విశ్వవిద్యాలయం సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీ ఇరువురం కూడా ఈ కార్యక్రమానికి ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారుని పేరు పేరున సాదరంగా మా యొక్క గ్రామానికి, ఈ యొక్క ఫెస్టివల్కి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క పండుగలో మీరందరూ కూడా పాలు పంచుకుని ఈ కూచిపూడి ఈ మూడు రోజులు జరిగే ఉత్సవాలు మనదిగా అందరూ భావించి మన ఇంట్లో జరుగుతున్నటువంటి మన పండుగను అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరికీ సా సాదర స్వాగతం పలుకుతున్నాం.
మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీమతి sonia gandhi జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, మాజీ ఎంపీపీ మాస్లు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు Musaipeta Srinivas, general secretary Mojmil Mahesh, S C cell అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు, ఎస్టీసెల్ పకీర్ నాయక్, యూత్ అధ్యక్షులు మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
sonia gandhi గారి జన్మదిన వేడుకలను దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి తెలంగాణ ప్రజల యొక్క అరవై ఏళ్ల ఆకాంక్ష నెరవేర్చిన తెలంగాణ తల్లి sonia gandhi ఆనాడు సంకీర్ణ ప్రభుత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో తెలంగాణ కోసం ముందుండి మరి ఎన్నో ఎంతో మంది విద్యార్థులు తెలంగాణలో అమరులైన కారణంగా ఈ అమర అమరులైన కారణాన్ని చూసి తెలంగాణ sonia gandhi గారు చెలించిపోయి తెలంగాణ ఆనాడు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చినందుకు sonia gandhi గారికి తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
వారి యొక్క జన్మదిన సందర్భంగా వేడుకలు జరపడం జరుగుతుంది. sonia gandhi గారు తెలంగాణ ఇవ్వడానికి ఎన్నో సంకేతాలు ముందడుకు వచ్చినప్పటికీ వారు వెనకడుగు వేయకుండా తెలంగాణ ఇవ్వడం జరిగింది. అందుకే ఆమె కృతజ్ఞ కృతజ్ఞత భావంతో ఈరోజు గాంధీ చౌరస్తా వద్ద వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
సీకేఎం ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే తన కుమారుడు మృతి చెందాడంటూ బంధువులు ఆందోళన దిగిన ఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలం కొమ్మాల గ్రామ గోపియా తాండాకు చెందిన సంధ్య, రాజేందర్ దంపతులకు ప్రసవం కోసం ఈ నెల ఏడవ తేదీన సీఎం ఆసుపత్రికి వచ్చారు. సాయంత్రం సంధ్యకు మగబిడ్డ జన్మించగా బాబు ఉమ్మనీరు మింగాడు అని సీకేఎం వైద్యులు మెరుగైన వైద్యం కోసం ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం మృతి చెందాడు. సీకేఎం ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే తన కుమారుడు మృతి చెందాడని, సకాలంలో సిజేరియన్ ఆపరేషన్ చేస్తే ఉమ్మనీరు మింగేవాడు కాదని, తన కుమారుడు మృతికి సీకేఎం వైద్యులే కారణమంటూ తమకు న్యాయం చేయాలంటూ బాధితులు డిమాండ్ చేశారు.
శనివారం సాయంత్రం ఆపరేషన్ చేసిళ్ళు. బేబీ బయటకు వచ్చింది. రాగానే వాళ్ళు ఎంజిఎం పంపించిళ్ళు, శ్వాస ఆడతలేదని చెప్పేసి. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి బాబేమో దొడ్డికి పోయిండు, అది లోపలికి కడుపులో పోయింది, లంగ్స్ అంటుకున్నది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఆడ శనివారం సాయంత్రం నుంచి ఈరోజు మార్నింగ్ దాకా ఉంచినాం. బేబీ మార్నింగ్ చనిపోయింది. నార్మల్ కాదని తెలిసినా కూడా వాళ్ళు ఉంచి ఆపరేషన్ తర్వాత లేట్గా చేసిన కారణంగానే బాబు చనిపోయిండు.
ఉంచి లేట్ చేసి
అదే ముందే ఆపరేషన్ చేసేది ఉంటే బాబు బతుకు.
ఎంజిఎంలో ఏమన్నారు డాక్టర్లు?
వాళ్ళు మేడం
ఎంజిఎంలో పోతే డాక్టర్లు శ్వాస ఆడతలేదు, తను ఆపరేషన్ చేసే ముందే లోపల తినేసిండు, దానివల్ల ఎఫెక్ట్ అయిందని చెప్తాను. ఇంజక్షన్ వేసినా కూడా అది లోపల కరగలేదు, క్లీన్ కాలేదు, దానివల్ల లంగ్స్ మనకు శ్వాస ఆడక చనిపోయినా అంటారు.
వీళ్ళేమంటారు ఇక్కడ? వీళ్ళేమంటారు?
మేము కడుపులో ఏమైనా చూసినామా, మాకేమైనా తెలుసా అని వీళ్ళు అంటారు. అదేదో ముందే వాళ్ళకి తెలిసినప్పుడు అదే ఆపరేషన్ ముందు చేసి ఉంటే మా బాబా బతికేది.
ఇది కాకపోయే పని. బాబు మంచి షేప్ ఉంది.
పేరు?
రాజేందర్.
వారం రోజు చేస్తే ఇది జరిగేది కాదు. శని ఆపరేషన్ లేట్ చేయవలన బాబు మోషన్స్ పోయి లోపల ఎరిగి తిన్న తర్వాత బాబు ఆపరేషన్ చేసారు. ఇదేదో ఆపరేషన్ చేసేది ముందు రోజు చేస్తే బాబు పోయేది ఒకటి కాదు. తిన్న తర్వాత హాస్పిటల్ రాసిర్రు. అక్కడ ఎంజిఎం ఎంజిఎంస్ రాస్తే బాబు బాబు మోషన్ పోయి తిన్నాడు, దానివల్లనే చనిపోయిండు బాబు. అక్కడ డాక్టర్లు నెగ్లెక్ట్ చేసారు ఆమెకు. ఈ ఆపరేషన్ చేసేదేదో ముందు రోజు ఒక రోజు ముందు చేస్తే ఈ పని జరగదు ఉండేది కాదు, బాబు కూడా సేఫ్గా ఉండు అని వాళ్ళు అంటారు సార్. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఆ మేడం బయటకు వస్తుంది సార్. ఎట్లా చేసిర్రు ఏమనేది అనేది అడుగుదాం మేడం అంటే ఆ మేడం బయటకు వస్తుంది సార్.
డెలివరీ ఎప్పుడు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు?
గురువారం గురువారం అయింది సార్.
గురువారం జాయిన్ అయితే శనివారం చేసిర్రు.
ఎప్పుడు డే- డేట్ ఎప్పుడు ఇచ్చారు? డేట్
మూడు రోజు మూడు రోజులు లేట్ చేసిర్రు సార్. మూడు రోజులు అక్కడ నుంచి మా ఇంటికాంచి తోలుకొచ్చిన రోజు చేస్తే బాబు సేఫ్గా ఉండు. అది నార్మల్ చేస్తాం, నార్మల్ వాళ్ళకి తెలుసు నార్మల్ కాదు కూడా పనిమిటిగా పెట్టి నార్మల్ చేస్తాం నార్మల్ చేస్తామని ఆపిర్రు. ఆపుడు వల్లనే గట్ల బాబు ఇదైంది. ఈ విషయం సార్.
మీ పేరు? పేరు మీ పేరు?
సార్ యాకంబరం సార్.
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించాలంటూ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా గానీ తమ బాధలను సీఎం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని జీతాలతో కుటుంబ పోషణ భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు డిమాండ్ చేశారు.
నమస్కారం. గత రెండు రోజులుగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఒప్పంద ఉద్యోగులు నిరసన దీక్ష చేస్తున్నారు. మరి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా పరిశీలించి మరి ప్రభుత్వము సాధ్యమైనట్లయితే వాటన్నిటిని కూడా పరిష్కరించాలి. వీళ్ళు విద్యాశాఖలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళ యొక్క సహాయంతో ప్రభు విద్యాశాఖ ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసమైనా లేకపోతే ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయడం కోసము వీళ్ళ యొక్క సహకారం చాలా అవసరము. మరి వీళ్ళు లేనట్లయితే ఆ విద్యాశాఖకు అనేక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మరి వాళ్ళ యొక్క దీక్షని ప్రభుత్వము ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళకు కొనేటటువంటి కోరికలు కూడా న్యాయబద్ధమైనవి కాబట్టి సాధ్యాసాధ్యాలు ఆలోచించి తప్పకుండా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. వారి యొక్క సమస్యలని సానుకూల దృక్పథంతో పరిశీలించి మరి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళు కూడినటువంటి సమస్యలు సాధ్యమైన కొన్నైనా కనీసము ఆలోచన చేసి వారికి కోరికలు తీర్చి వాళ్ళ యొక్క సమస్యలను సాధన కోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Thungathurthi మండలము, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘము తుంగతుర్తి అండి. మేము కేజీబీవీ తుంగతుర్తి నందు పనిచేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాల నుండి పనిచేయడం జరుగుతుంది సార్. మాకు సీఎం గారు ఏమని చెప్పారంటే, కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది లేకుండా మా అందరినీ కూడా, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానన్నారు ఎలక్షన్స్ ముందు. ఇంతవరకు పదవిలోకి వచ్చి ఇంతకాలమైనప్పటికీ కూడా ఇంతవరకు మాకు ఎటువంటి నిర్ణయం కూడా చెప్పలేదు సార్. మేము అందుకే ఇప్పుడు సమ్మెకి దిగినాం సార్. ఇది మేము శాంతియుతంగా చేసేటువంటి రిలే నిరాహార దీక్ష సార్. ఇక్కడ మేమేంటంటే మార్నింగ్ నైన్కి వస్తాము, నైట్ డ్యూటీ కూడా చేస్తాము. నైట్ డ్యూటీ కూడా చేసి నెక్స్ట్ డే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోతాము. అంటే ఒక ఉద్యోగి మినిమం ఎయిట్ అవర్స్ అన్నా ఉండాలి అంతే డ్యూటీలో. కానీ మేము ఇక్కడ ఎంత ట్వంటీ సెవెన్ అవర్స్ ఉంటున్నాం, డ్యూటీలో ఉండడం జరుగుతుంది. మరి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని నైట్ డ్యూటీస్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళడం, ఈ రోజు నైన్కి వచ్చి నెక్స్ట్ డే ట్వెల్వ్ థర్టీ వరకు, అంటే ఇంత మేము చేస్తున్నా వర్క్ చేస్తున్నా మాకు రెగ్యులరైజ్ చేయడానికి ఆలోచిస్తున్నాం సార్. మా స్కూల్లో ఎలాంటి పిల్లలు ఉంటారంటే బడి బయటి పిల్లలు, పేరెంట్స్ లేనటువంటి పిల్లలు, ఎటువంటి సపోర్ట్ లేనటువంటి పిల్లలు ఉంటారు సార్. వాళ్ళకి తల్లి తండ్రి అన్నీ మేమే చూసుకుంటాము. అయినా మాకు ఇంతవరకు ఎటువంటి రెగ్యులరైజ్ కానీ మినిమం టైం స్కేల్ కానీ ఎలాంటి ఏమి ఇవ్వకుండా మాతోని పని చేయించుతున్నారు సార్. అయినా మేము చేస్తూనే ఉన్నాము, ఇంతవరకు ఎప్పుడు కూడా ఎదురు తిరగలేదు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పైన. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే మాకు రెగ్యులరైజ్ కావాలి. రెగ్యులరైజ్ అనేది మెయిన్ సార్. దాంతోపాటు మేము లేడీస్ అందరికీ కూడా ట్వంటీ సెవెన్ సెలవులు అనేవి కావాలి సార్, సిఎల్స్ కావాల్సింది. నెక్స్ట్ సార్, మా దగ్గర క్రాఫ్ట్ టీచర్స్ మిగిలిన టీచర్స్కి కూడా మాకైతే వస్తున్నాయి sir, six months maternity leaves అనేవి విత్ శాలరీతో వస్తున్నాయి. మిగిలిన టీచర్స్కి రావట్లేదు సార్, వాళ్ళకి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
సార్, మాది తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా, సమగ్ర శిక్ష ఉద్యోగులం జేఏసీ తరఫున గత నాలుగు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. మాకు గత పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రస్తుత సీఎం గారు అధికారంలో రాకముందుకు మీకు అధికారంలోకి వచ్చిన వంద రోజులకే మీకు ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి మూడు వందల అరవై ఎనిమిది రోజులు అవుతున్నా కూడా ఒక్క నిమిషం కూడా ఇంతవరకు మాకు కేటాయించడం లేదు. ఛాయ్ తాగినంత సేపట్లో మీకు జీవో ఇచ్చి వెళ్ళి పంపిస్తామని చెప్పిన సీఎం గారు కనీసం ఒక ఐదు నిమిషాలు మాకు కేటాయిస్తానికి అతనికి టైం లేదు. కనీసం మేము అనేది మా బతుకులు అనేది వెంటిలేటర్ మీద బతుకులు అయిపోయినాయి. ఊడబీకితే చనిపోయే పరిస్థితి. మా జీతాలు అనేవి చాలా తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం. ఇప్పటికైనా సీఎం గారు కనికరించి మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణా జిల్లా పామర్రు మండలం కురుమద్దాలి ఫ్లైఓవర్ వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ సందర్భంగా స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మచిలీపట్నం మండలం మల్లావూరు నుంచి పెనమలూరు వైపు వెళ్తుండగా కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా కొట్టింది అని, ఈ ఘటనలో పద్నాలుగు మంది కూలీలకు గాయాలయ్యాయని, ఆటో టైర్ పగలటంతో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ఇక ఆటో అదుపు తప్పి బోల్తా కొట్టిందని తెలిపారు. గాయపడిన కూలీలను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఉభయ గోదావరి జిల్లా టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బుర్రా గోపిమూర్తి విజయం సాధించారు. పోలైన పదిహేను వేల నాలుగు వందల తొంభై ఓట్లకు తొమ్మిది వేల నూట అరవై ఓట్లు సాధించి తొలి ప్రాధాన్యత ఓట్ల క్రమంలో పీడీఎఫ్ అభ్యర్థి గోపిమూర్తి విజయం దక్కించుకున్నారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కేవలం బోధనా పనులు మాత్రమే ఉపాధ్యాయులతో చేయించే విధంగా కృషి చేస్తానని బుర్రా గోపిమూర్తి
చేయి పెట్టాలా? ఈరోజు విజయం ఏదైతే ఉందో ఈ విజయం మా దివంగత నేత మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి షేక్ సాబ్జీ గారికి అంకితం ఇస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా మొట్టమొదటి తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. ఈ విజయం ప్రజాస్వామ్య విజయం, రాజ్యాంగ విలువలు కాపాడే విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజున పాలకులు వాళ్ళ యొక్క పరిపాలన వక్ర మార్గంలో వెళ్తున్నటువంటి సందర్భంలో అటు రాజ్యసభ కానీ ఇటు శాసన మండలి సభలు కానీ వారి యొక్క మైండ్ సెట్ని, వాళ్ళ యొక్క పరిపాలన ప్రజల వైపు తిప్పడానికి, మరలించడానికి, వాళ్ళ యొక్క సక్రమ మార్గం వైపు నిర్మించడానికి ఇది రాజ్యాంగంలో ఈ సభల్ని మనకు రూపొందించినటువంటి అంశం. ఈ సభలను కూడా, ఈ ఎన్నికలను కూడా జనరల్ ఎన్నికల వలె ప్రలోభాలు పెట్టి, గిఫ్ట్లు పంచి, డబ్బులు పంచి రాజ్యాంగ విలువలను తొంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను పెద్ద ఎత్తున ఆదరించి ఏదైతే పదిహేను వేల ఓట్లకు గాను తొమ్మిది వేల పైచిలుకు ఓట్లు నాకేసి ఈ ప్రజ ఈ ఈ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినందుకు ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులకి నేను నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఇటువంటి ఎన్నికకు సంబంధించి ఏదైతే నాకు ఓట్లు వేసినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలు అది జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ, లేదంటే aided government, municipal, tribal, social welfare, అదేవిధంగా ప్రైవేటు స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు, ఎయిడెడ్ స్కూల్స్, ఎయిడెడ్ కాలేజీలు, ఈ రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఇప్పటికే ఉపాధ్యాయుడిగా, ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా కృషి చేశాను. భవిష్యత్తులో కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం వైపు చేస్తానని చెప్పి ఈ రోజున ఈ రోజున ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పిల్లగాడికి పాఠం చెప్పుకునే లేనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పాఠం చెప్పుకునే వారి మీద ఉన్నటువంటి అదనపు భారాలు తొలగించాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి ఏదైతే రెండు వేల నాలుగు తర్వాత నియామకం పొందినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు కోసం ఇప్పుడే పోరాటం చేశాను, భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కార్యాలయం వద్ద తమ సమస్యను పరిష్కరించాలని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు విధులను బహిష్కరించి సమ్మెబాట పట్టారు. ఈ సందర్భంగా Andhra Pradesh municipal engineering workers union రాష్ట్ర అధ్యక్షులు బాబా ఫక్రుద్దీన్ మాట్లాడుతూ Andhra Pradesh municipal engineering workers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇప్పుడు తమకు పదమూడు వేల ఎనభై ఏడు రూపాయల జీతం ఇస్తున్నారని, ఇప్పుడు కనీసం ఒక కుటుంబానికి జీవనం చేయాలంటే పలహారాలు తినకపోయినా కేవలం బియ్యం పప్పులు అయినా అతి సామాన్యమైన జీవితం కోసం ఆఖరికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అవసరం కాబట్టి మాకు ఆ జీతమైనా ఇవ్వాలని సమ్మె చేస్తున్నామని, తమ న్యాయమైన డిమాండ్ పనికి తగ్గ వేతనం మాత్రమే అడుగుతున్నామని తెలిపారు. తమ సమస్యను పరిష్కరించకపోతే హిందూపురం మున్సిపాలిటీతో పాటు ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తున్న అన్ని మున్సిపాలిటీలలో ఈ రోజు నుండి నీటి సరఫరా మరియు వీధి దీపాలు నిలిపివేస్తున్నామని హెచ్చరించారు.
జీతాలు తక్కువ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరిగి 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 మాకు కూడా సాలైపోయి ఇక్కడ ఇంజనీరింగ్ కార్మికులు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇంకా మనకు సమ్మె శరణమని చెప్పి నమ్మి మనము ఎనిమిది జిల్లాల నుంచి ఈరోజు ఒక నిర్ణయం తీసుకునేసి ఖచ్చితంగా సమ్మె చేయాలనే ఉద్దేశంతో సమ్మెకు దిగాము. ఈ సమ్మె విషయం మేము ముందుగా ఆల్రెడీగా అంతకుముందు సిడిఎంఏ గారికి, ఎంఏయుడి గారికి పోయిన నెల ఇరవై ఐదో తారీఖునే మనం చెప్పాం, అయ్యా మా డిమాండ్ ఉన్నాయి, దయచేసి మా ఈ డిమాండ్లని మీరు పరిష్కరించండి అని చెప్పి చెప్పాం. అయినా కూడా సిడిఎంఏ వారు ఇంతవరకు మమ్మల్ని ఎటువంటిగా సంప్రదించలేదు, అలాగే ఏ విషయం కూడా మాకు తెలపలేదు. అందువలన ఇక వేసారి వేసారి ఈ పదమూడు వేల రూపాయలతో ఇంక మాకు బతికే కాదని చెప్పి ఇక మాకు కూడా కనీస వేతనం కింద ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి మనము డిమాండ్ చేసి ఆ డిమాండ్ నోటీస్ను అలాగే జీత పెంపుదల విషయం కూడా సిడిఎంఏ గారు తెలిపి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కోసం వేచి చూసి వాళ్ళు ఏమైనా చెప్తారేమో, మనం ఏదో చర్చలకు వెళ్ళి మధ్య రకంగా ఏదో పరిష్కరించుకుందాం అని చెప్పి ఏదో ఇంతవరకు వేచి చూశాం. అయినా కూడా మాకు ఎటువంటి సమాధానం అయితే రాలేదు. రాని యెడల మా మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులతో అందరితో చర్చించి లేదన్నా మనం ఇక సమ్మెకి వెళ్తాం, నిర్ణయించుకుందామని చెప్పి ఎప్పుడూ లేకుండా ఎటువంటి చరిత్రలో కాదు కదా కనీసం ఇప్పటి వరకు మున్సిపల్ కార్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేసిన దాఖలాలే లేవు. అటువంటిది మేము ఇప్పుడు సమ్మె చేసి పూనుకున్నామంటే మేము ఎంత దిగజారి ఉన్నామో, ఎంత హీన స్థితిలో ఉన్నామో మీరు తెలుసుకోవాలా. కారణం ఒకే ఒకటి ఏమీ లేదండి, ఇప్పుడు పదమూడు వేల ఎనభై రూపాయలు జీతం వస్తే పదమూడు వేల రూపాయలతో మాకు జీవనం చేసేకి అవుతుందా? ఇదే ప్రధాన డిమాండ్ మీద మాకు రెండు రకాలుగా మనం జీతం అడిగాం, ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇది తప్పితే మాకు ప్రధాన డిమాండ్లు వేరే ఉన్నాయి. అవి మిగతా డిమాండ్లు క్యాజువల్ డిమాండ్లు కాబట్టి ప్రభుత్వం దానికి సానుకూలంగా స్పందిస్తుంది. కాకపోతే ఇక్కడ ఆర్థికమైన డిమాండ్ ఏదైనా ఉంది అంటే జీతం సమస్యే. సో మనం ఈ డిమాండ్ జీతం మీద పెట్టాం కాబట్టి ప్రభుత్వం వాడు ఇంతవరకు మాకు స్పందించలేదు. ఈ రోజు నలభై ఐదు ఉన్నాయి, రేపు ఖచ్చితంగా ఎనభై అవుతాయి. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే తేరుకొని మాకు ఏదో ఒక రకంగా చర్చల్లో పిలిపించి మీరు మాతో సంప్రదింపులు జరిపి మధ్య రకంగా మేము పట్టింది మీరు ఇవ్వద్దు, మీరు ఇచ్చేది మేము తీసుకోము, మధ్య రకంగా సానుకూలంగా స్పందించి మీరు మాతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఏదో ఒక దారి కనుక్కొని మనం ఈ సమ్మెను ముగింపు చేయాలని అనుకుంటున్నాం. లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఈ సమ్మెను ఈ రోజు రాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలకు వ్యాప్తింపజేసి నీటిని అలాగే వీధి దీపాలను ఖచ్చితంగా నిలిపేస్తామని చెప్పి మరొకసారి మీకు తెలిపి హెచ్చరిస్తున్నాం. ఇక నుంచి ఏదైనా ప్రభుత్వం తొందరగా స్పందించి ఏది చేయాలనుకుంటే ఈ రెండు మూడు రోజుల లోపల మీరు మాతో చర్చలకు పిలిచి మాతో సంప్రదింపులు జరపండి. లేని యెడల జరగబోయే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సింది. ఇట్లు Andhra Pradesh municipal engineering workers union.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.